ఆన్లైన్ బెట్టింగ్ వ్యవహారం పైన కూడా పోలీసుల దర్యాప్తు కొనసాగుతున్న సంగతి తెలిసిందైతే ఈ కేసుకు సంబంధించి కూడా ఇప్పటికే పలువురిని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్కి సంబంధించి కూడా పంజాగుట్ట పోలీసులు విచారణ చేపట్టిన సంగతి తెలిసింది. అయితే ఈరోజు anchor shyamala విచారణకైతే కొద్దిసేపటి కిందనే పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి అయితే చేరుకోవడం జరిగింది. తన న్యాయవాదితో పాటు తర్వాత అతనికి సంబంధించిన నోటీసులో పేర్కొన్న అంశాలకు సంబంధించి కూడా ఎక్కడైతే ఏవైతే బెట్టింగ్లకు సంబంధించి కూడా ఒప్పందం చేసుకోవడం జరిగిందో వాటికి సంబంధించిన పత్రాలను కూడా తీసుకురావాలని చెప్పి కూడా పోలీసులు కోరినట్టు కూడా తెలుస్తుంది. అయితే అదేవిధంగా న్యాయవాదితో పాటు తర్వాత ఆ పత్రాలను కూడా పోలీస్ స్టేషన్కి అయితే ప్రస్తుతం అయితే ఆమె పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి అయితే చేరుకొని విచారణకైతే హాజరైతే కావడం జరిగింది. అయితే ఇప్పటికే బెట్టింగ్ యాప్ల వ్యవహారంపై కూడా పంజాగుట్ట పోలీస్ స్టేషన్ మొత్తం 11 మంది పైన కూడా కేసు నమోదు చేసి దర్యాప్తులు చేస్తున్న సంగతి తెలిసింది. అయితే దీంట్లో నలుగురిని ఇప్పటికే ఇటు టేస్టీ తేజతో పాటు తర్వాత కానిస్టేబుల్గా ఉన్న కిరణ్ గౌడ్, తర్వాత 2 రోజుల కింద అయితే రీతు చౌదరితో పాటు తర్వాత విష్ణుప్రియకు సంబంధించి కూడా విచారణ అయితే ఆ పోలీసులు అయితే తీసుకోవడం జరిగింది. మొత్తం వీరిద్దరిని అయితే సుదీర్ఘంగా విచారణ పోలీసులు అయితే విచారణ చేయడం జరిగింది. దాంట్లో ఈ ఫోన్ ఆన్లైన్ బెట్టింగ్ సంబంధించి కూడా ముఖ్యంగా ఆ బెట్టింగ్ వ్యవహారం సంబంధించి ఒప్పందాల పైన కూడా ఎప్పుడు నిర్వహించడం జరిగింది, అది ఎవరు కన్సల్ట్ కావడం జరిగింది, దాని నుంచి ఆ ప్రచారం ఎందుకు చేశారన్న కోణంలో కూడా పలు విధాలుగా పోలీసులు అయితే వాళ్ళని అయితే ప్రశ్నల వర్షం కురిపించినట్టు తెలిసింది. అయితే మరొకసారి కూడా వారిద్దరిని రీతు చౌదరితో పాటు విష్ణుప్రియను కూడా మరొకసారి పోలీసులు అయితే విచారణకు హాజరు కావాలని చెప్పి కూడా నోటీసులు ఇచ్చినట్టయితే తెలుస్తుంది. అయితే రేపు వారిని విచారణకైతే హాజరు కాయే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. కానీ మరొక పక్క ఇదే పిఎస్లో ఈ కేసుకు సంబంధించి కూడా 11 మందిలో anchor shyamala పేరు కూడా పోలీసులు అయితే చేర్చడంతో కూడా ఆమె గత వారం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఎక్కడైతే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఆ కేసు నమోదైందో వాటిని ఎఫ్ఐఆర్ని కొట్టివేయాలని చెప్పి కూడా హైకోర్టులో క్రాస్ పిటిషన్ వేయడం జరిగింది. అయితే హైకోర్టు విచారణ జరిపించిన అనంతరం కూడా పోలీసులకు కొన్ని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఆమెను అరెస్ట్ చేయకుండా తర్వాత విచారణ చేపట్టాలని చెప్పి కూడా పోలీసులకైతే చెప్పడంతో కూడా ఆమెను పోలీసులు ఈరోజు విచారణకు హాజరు కావాలని చెప్పి కూడా నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. నోటీసులు ఇచ్చిన తర్వాత ఈరోజు ఉదయం సరిగా 9 గంటల సమయం కాముందుకే ఆమె పోలీస్ స్టేషన్కి అయితే చేరుకొని విచారణకైతే ప్రస్తుతం అయితే హాజరు కావడం జరిగింది. కానీ బెట్టింగ్ యాప్ల ప్రచారం చేయడంతో కూడా ఎంతోమంది అమాయకులకు సంబంధించి కూడా వారు అప్పులు తీసుకువచ్చి తర్వాత దాంట్లో పెట్టి కూబీలో తీర్చలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్న ఘటనలు తెలంగాణలో పెరిగిపోతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీని నేపథ్యంలోనే పోలీసు యంత్రాంగం కూడా మొత్తం కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎవరైతే ప్రచారం చేస్తున్నారో వారిపైన కూడా ప్రస్తుతం అయితే కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. అందులో భాగంగానే పంజాగుట్టలో 11 మంది, తర్వాత మియాపూర్కు సంబంధించి కూడా మొత్తం దాంట్లో ప్రముఖ నటులతో పాటు ఇన్ఫ్లుయెన్స్, తర్వాత యాంకర్లకు సంబంధించి టీవీ యాంకర్లకు సంబంధించి కూడా మొత్తం 25 మంది పైన కూడా పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతం అయితే దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. దీంట్లో పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఆ 11 మందిలో, తర్వాత మియాపూర్లో దాంట్లో ఎఫ్ఐఆర్ అయిన దాంట్లో కూడా దీంట్లో కొంతమంది దాంట్లో కూడా ఉండడంతో కూడా పోలీసులు మరి అక్కడ మియాపూర్కి సంబంధించిన పోలీసులు కూడా నోటీసులు ఇచ్చి వీరిని దర్యాప్తు చేస్తారా లేదా అనేది కూడా ప్రస్తుతం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఈ కేసులో ఆ బెట్టింగ్ యాప్లతో కూడా అంటే కాసులకు కకృతి పడి మాత్రమే ఈ వ్యవహారం పైన కూడా ప్రచారం చేస్తారని చెప్పి కూడా మొదటి నుంచి కూడా అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. వాటి అంటే కేవలం బెట్టింగ్ యాప్లో ఊబిలో పడి తర్వాత బెట్టింగ్లో డబ్బులు పెట్టి తర్వాత వాళ్ళైతే ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. లాభాలు వస్తాయని ఒక ఆశ చూపించి వీళ్ళు ప్రచారం చేయడం సరికాదని చెప్పి కూడా సామాజిక మాధ్యమంలో పెద్ద ఎత్తున దుమారం లేపిన సంగతి తెలిసింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు తెలంగాణ పోలీస్ యంత్రాంగం అయితే పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ఇప్పటికే కొన్ని యాప్లకు సంబంధించి కూడా తెలంగాణ వ్యాప్తంగా కూడా 108 యాప్లకు సంబంధించి కూడా మొత్తం బ్లాక్ చేయడం, తర్వాత వాటిని ప్లే స్టోర్ నుంచి కూడా తొలగించిన పరిస్థితి ఉందని చెప్పి కూడా పోలీసులు అయితే వెల్లడించడం జరిగింది. ఎవరైతే ఆ బెట్టింగ్ యాప్లకు సంబంధించి ప్రచారం చేస్తున్నారో వాటిని నమ్మొద్దు, తర్వాత కేవలం అది డబ్బులు కొల్లగొట్టడానికి మాత్రమే ఈ యాప్లకు సంబంధించి ప్రచారం చేస్తున్నారని చెప్పి కూడా వాళ్ళు పోలీసులు అయితే విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా బెట్టింగ్ యాప్లకు ఎవరైతే బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మీ డబ్బులు పోతాయని చెప్పి కూడా పోలీసులు అయితే చూస్తున్నారు. కానీ ఈ కేసులో ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ ద్వారా ఆ బెట్టింగ్ యాప్లతో పెట్టుబడులు పెట్టిస్తున్నారో వారిపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా పోలీసులు అయితే ప్రస్తుతం హెచ్చరికలు అయితే జారీ చేసిన పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఈ రెండు పిఎస్లో కూడా కేసు నమోదైన సంగతి తెలిసింది. ఇటు పంజాగుట్ట, మియాపూర్కు సంబంధించి దర్యాప్తు అయితే కొనసాగుతుంది. దర్యాప్తు తర్వాత పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోబోతారు అనేది కూడా ప్రస్తుతం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.